దేవుడు చీకటి అగాధ జలముల పైన ఆయన ఆత్మని అల్లాడింపజేసేటప్పుడు కింది జలములను మీది జలములను వేరుపరిచి అదే అధ్యాయంలో నీళ్లలో నుండి చేపలను, పక్షులను, భూమి మీద ప్రాకే ప్రతి జంతువును తయారు చేసినట్టు ఉన్నది. భూమి మీద అంతవరకు ఏ పొలము లేదు, ఏ చెట్టు లేదు, వాన కూడా కురవలేదు, నీరు అనేది లేదు వర్షం రూపంలో. కానీ ఏదేను నుండి ఒక నది బయలుదేరి ఆ నది నాలుగు శాఖలుగా విభజించబడి ఉండెను. ఆ నదిలో చుట్టుపక్కల బంగారము, బోళము, విలువైన వస్తువులు దొరికేటి. కానీ నీళ్ళ యొక్క ప్రాముఖ్యత దేవుడు దాచిపెట్టినప్పుడు కొన్ని కొన్నిసార్లు నీళ్ళని డిస్ట్రక్షన్కి, నాశనానికి కూడా దేవుడు నీళ్ళు వాడాడు. నోవహు కాలంలో నీళ్లతో ఈ భూమిని నాశనంకి లోనయ్యింది. ఆ తర్వాత అబ్రహాము జీవితంలో అనేకమైన బావులని తవ్వినట్టు కలదు నీళ్ళ కోసం. ఆ తర్వాత అదే బావి తన పిల్లలకి ఇస్సాకుకి యాకోబుకి ఇస్తే, ఒక దినమున ఇస్సాకుకి భార్య అవసరమని తెలిసినప్పుడు ఎలియేజర్ని ఇచ్చి పంపించినప్పుడు అతను ప్రార్థన చేశాడు, నా అబ్రహాము దేవుడు నాకు తోడై ఉంటే నాకును నా ఒంటెలకి నీళ్లు పోసిన వ్యక్తే భార్యగా అగునుగాక అని నిబంధన పెట్టుకున్నాడు. నీళ్లు ఒక పెద్ద ప్రొఫెటిక్ రోల్ అనేది ప్లే చేస్తుంది ఈ భూమి మీద. అయితే ఆ నీళ్లు పోసినప్పుడు రెబక్కాని ఇస్సాకుకి భార్యగా తీసుకొచ్చారు. కొన్ని దినములైన తర్వాత ఇస్సాకు జీవితంలో కొన్ని సంవత్సరాలు అక్కడ కరువు వచ్చింది. అప్పుడు నీళ్లు లేవు అక్కడ. కానీ వర్షం లేని సంవత్సరమున నూరంతల పంట పండించాడు. ఫిలిష్తీయులు పూర్తి చేసిన అబ్రహాం బావులను మళ్ళీ తిరిగి ఇస్సాకు తవ్వితే జలలు గల ఊటలు కలిగిన బావి అతనికి దొరికింది. అదే బావి యాకోబుకి స్వాస్థ్యంగా ఇచ్చారు. యాకోబు జీవితంలో కూడా తన ఇంటి నుండి వెళ్ళినప్పుడు మళ్ళీ నీళ్ళ దగ్గరనే రాహేలుని కలిశాడు బావి దగ్గర.
అలా వ్యక్తిగత జీవితంలో అనేక అద్భుతాలు జరుగుతూ ఉన్నప్పుడు యాకోబు పేరు మార్చబడ్డది యబ్బోకు అనే ఒక నది, ఒక రేవు, ఒక కాలువ దగ్గర. నీళ్ళకి దేవుడికి ఏదో ఒక పెద్ద కనెక్షనే ఉన్నది. అది ఆది నుండి కూడా దేవుడు అంచెలంచెలుగా రెవల్యూషన్ రూపంలో దేవుడు ప్రత్యక్షపరుస్తూనే వచ్చాడు. ఒక బంధం, ఒక పచ్చదనం అనేది గుర్తు. యాకోబు దేవునితో పోరాడి యబ్బోకు రేవు దగ్గర మోసగాడిగా పేరు పొందినటువంటి అతని జీవితాన్ని ఇశ్రాయేలుగా మార్చుకున్నాడు. యోసేపు జీవితంలో కూడా సెవెన్ ఇయర్స్ ఒక ఇంటర్ప్రిటేషన్ డ్రీమ్ చేయటానికి వచ్చినప్పుడు తర్జుమా ఒక రేవు ఒక దగ్గర రాజుకి ఏటి నది కాలువ ఒడ్డున ఏడు బలిసిన ఆవులు కనపడ్డాయి దర్శనములో. మోషే జీవితంలో కూడా నైలు నది నుండి బయటికి తీయబడ్డాడు. మోషే అనే పదమునకి అర్థము నది అని అర్థము, నీళ్లు అని అర్థము. నీళ్లలో నుండి తీయబడ్డాడు కాబట్టి మోషే నుండి వీళ్ళు బ్యాప్టిజం పొందారు, మోషే నుండి వీళ్ళు రక్షణ అనుభవం గుండా వెళ్ళారని స్తెఫెను ప్రవచిస్తాడు కూడా. మోషే జీవితంలో ఐగుప్తు నుండి పారిపోయినప్పుడు మిద్యాను దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ తనకు భార్యగా చేసుకున్న వారి ఎడల అక్కడ నీళ్లు అనేది ప్రాముఖ్యత చూపించారు. మోషే మొదటి నుంచి కూడా అద్భుతాలలో నీళ్ళని రక్తంగా మార్చాడు. మోషే జీవితంలో నీళ్లు అనేవి ప్రాముఖ్యత చూపించడంలో ఎర్ర సముద్రాన్ని చీల్చాడు. మోషే అరణ్యంలో వెళ్తున్నప్పుడు రెహద్ రెఫదీమ్ అనే ఒక ప్లేస్కి వచ్చినప్పుడు ఇశ్రాయేలీలందరూ కూడా సనుగుతూ గునుగుతున్నారు. కారణం ఏంటంటే నీళ్లు లేవని. వాళ్ళు అర్థం చేసుకునే విషయం ఏంటంటే దేవుడు మోషేని ఒక నీళ్ళగా, ఒక సోర్స్గా పెట్టాడనే విషయం వాళ్ళు మర్చిపోయారు. కానీ అక్కడ వాళ్ళు వాళ్ళు సనిగినందువలన గునిగినందున ఒక మిస్టీరియస్ స్టోన్, ఒక రాయి అక్కడ ఉంటే దాంతో వెళ్ళి మాట్లాడన్నప్పుడు ఆ రాయిని కొట్టగానే అందులో నుండి ఆ యొక్క బండలో నుండి నీళ్లు ఉబికెను అనున్నది. ఎడారులో సెలయేరులై వాళ్ళని వెంబడిస్తూ ఫాలించి వాళ్ళతో వెళుతూ ఉన్నట్టు ఉన్నాయి. మళ్ళీ శనిగారు గునిగారు, కానీ రెండోసారి మాట్లాడమన్నప్పుడు ఈసారి దాన్ని కొట్టాడు. అయినప్పటికీ కూడా అది నీళ్లు ఇచ్చింది. అదే మోషే జీవితంలో వెళ్తున్నప్పుడు వాళ్ళు మారా దగ్గరికి వచ్చినప్పుడు ఇది జరిగింది. మారా జలములు మధురముగా మారినాయి అన్న మాట ఈ సందర్భంలో నెరవేరింది.
అదే మోషే నడిపిస్తూ నడిపిస్తూ ఒక చోటుకు వచ్చాడు. అక్కడ పన్నెండు నీటి బుగ్గలు ఉన్నట్టు మనం నిర్గమకాండంలో చూడగలము. మోషే జీవితం అలా అయితే తన మ్యాంటిలు తీసుకెళ్ళి జాషువా మీద వేస్తే ఇదే జాషువా యొర్దాను నదిని చీల్చి ఆవలికి తీసుకెళ్ళాడు. కానీ ఈ సీక్రెట్గా వెంబడిస్తున్న బండ అది ఏమైంది? మిస్టీరియస్గా మారిపోయింది. తర్వాత ఆ యొక్క బండ యొక్క రహస్యము ప్రత్యక్షపు గుడారములో ఒక గంగాళంలో నీళ్లు పెట్టారు. దానికి ఒక చిహ్నము పెట్టి ఏర్పరిచి అది వాళ్ళని వెంబడిస్తున్న బండ మరి ఒక స్వరూపంగా మార్చిపెట్టారు. ఆ తర్వాత జలచరములు అనగా నీళ్ళల్లో ఉండేటటువంటి లెవిటికస్కి వెళ్తే నీళ్ళల్లో ఉండే ప్రతి చేప ఏ జలచరములు తినాలో తినకూడదో ముందుగానే ఆ వ్యక్తి నిర్ణయించి పెట్టాడు. ఎందుకనగా జలచరములు ఏది తినాలి ఏది తినకూడదు, జలాలలో నీళ్ళల్లో ఏ చేపలు ఉంటాయి, ఎలాంటి జాతి చేపలు, ఎలాంటి మనుషులు, వాళ్ళ యొక్క బుద్ధి వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందో ముందుగా చెప్పుకోవడానికి దేవుడు ఆ యొక్క జలములను పెట్టి ఉన్నాడు. నీళ్ళ యొక్క ప్రాధాన్యత పాత నిబంధనలు శుద్ధీకరణ ఆచార కొరకు వాడేవారు. కాళ్ళు చేతులు కడుక్కొనుటకు, అంటరత అంటరానితనం ఉన్నప్పుడు బట్టలు తుక్కోవడానికి, వాళ్ళు స్నానం చేసిన వాళ్ళు శాపగ్రస్తులై ఉండారు. శాపం మాత్రం పోయేది కాదు, పాపం మాత్రం కడగబడేది కాదు వారి జీవితం అంతా. కాబట్టి నీళ్ళు అనేది చాలా చక్కని ప్రాముఖ్యత కలిగి ఉన్నది. ఏడు మార్లు వాళ్ళు హిస్సోపుతో వాళ్ళ మీద పోసుకునేవారు. దేవుడైన యెహోవా వీరిని మంచి దేశంలోకి ప్రవేశపెట్టాను. పాలు తేనెలు ప్రవహించే దేశం. ఆ దేశంలో బ్రూక్స్ నదులు ఎక్కువ, నీళ్ళు ఎక్కువ, కొండలలో నుండి రసధారలు ఊటలు పుట్టేటివి. నీరు జీవనోపాధికి సాదృశ్యము. నీరు లేకుండా బ్రతికేవారు కాదు, నదులు లేకుండా బ్రతకడము జరగని పని. దేవుడు నిబంధన చేసినప్పుడు యాజకులతో వాళ్ళ అరకాలు యొర్దాను నదిలో పెట్టినప్పుడు కేవలం నీళ్లు డిపార్ట్ అవ్వడానికి మళ్ళీ మెయిన్ రీజనే నిబంధన. నీళ్లతో దేవుడికి మొదటి నుంచి ఒక నిబంధన అనేది ఒక ప్రొఫెటిక్ క్యారియర్గా. ఆ తర్వాత జాషువా నీళ్లను మోసేవారిని కూడా మందిరంలో ఒక ప్రొఫెషన్గా, ఒక డిపార్ట్మెంట్గా మార్చాడు. ఒక ప్రత్యేకమైనటువంటి యుద్ధం జరుగుతున్నప్పుడు న్యాయాధిపతులలో గిద్యోను విషయంలో ఆయన ఎన్ని సూచనలు చూసినా కానీ ఆయన దగ్గర కొంతమంది ఉన్నారు. ఆ కొంతమంది అంటే మూడు వందల మందిని వేరుపరచడానికి ఒక ప్రొఫెటిక్ డైమెన్షన్ పెట్టుకున్నాడు. ఆ ప్రొఫెటిక్ డైమెన్షన్లో దేవుడు ఒకటి ఇస్తాడు. మీరేం చేస్తారంటే ఒక పని చేయండి, వీళ్ళని సపరేట్ చేయండి. నీళ్లు తాగే విషయంలో ఎవరైతే కుక్కలాగా నీళ్లు తాగుతారో వాళ్ళని సపరేట్ చేయండి. చేతితో నీళ్లు తీసుకొని త్రాగేవారిని వాళ్ళని యుద్ధానికి తీసుకెళ్ళండి అని చెప్పాడు.
అప్పుడు మూడు వందల మందిని తీసుకొని నీళ్లు తాగే విషయంలో యుద్ధం గెలిచారు. నయోమి విషయంలో కూడా చూస్తే నన్ను మారా అని పిలవండి అని అన్నది. కానీ రూతు పరిగె ఏరుకోవటానికి పోయినప్పుడు బోయేజ్ అంటాడు, నీవు ఇక్కడ ఏర్పరిచినటువంటి నీళ్లు ఏదైతుందో ఆ నీళ్లు మాత్రమే నువ్వు తాగాలి. నీవు ఇక్కడ నా పనులు తీసుకొచ్చిన నీళ్లు మాత్రమే తాగాలి. ఆ నీళ్లతో ఒక నిబంధన పెట్టుకున్నప్పుడు రూతు బోయజుకి భార్యగా మారింది. నీళ్లు ప్రధాన పాత్ర పోషిస్తూ వచ్చినాయి. ఒకరోజు సౌలు సమూయేలుని కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడ కన్యకలు నీళ్లు చేదుకోవడానికి వచ్చినప్పుడు ఆ యొక్క దైవజనుడు దీర్ఘదర్శి అయిన సమూయేలు ప్రవక్త అడ్రస్ చెప్పింది, నీళ్లు మోసుకునేవారు చెప్పారు. నీళ్ళ యొక్క ప్రాధాన్యత బైబిల్లో ప్రతి ఒక్క సందర్భంలో ప్రవచనాత్మకంగా కలదు. రాజులు ఆ కాలంలో తలగడగా ఒక బుడ్డిని నీళ్లను పెట్టుకునేవారు. దావీదు కూడా ఒకరోజు నీది నీళ్లు తీసుకురమ్మని తన యుద్ధంలో అడిగాడు. ఏలియా వర్షంలో నీటిని మూడున్నర సంవత్సరాలు ఆపాను. కెరీతు వాగు దగ్గర నీళ్లు ఎండిపోయాను. దహన బలి ఇచ్చినప్పుడు ఏలియా నీళ్ళని అడిగాను. ఏలియా ఏలీషా యొర్దాను నది దాటారు. తిరిగి ఏలీషా వెనక్కి వస్తూ కూడా మళ్ళీ నీళ్ళనే చీల్చాడు. పట్టణంలో యెరికో పట్టణంలో నీళ్ళ ఊటలు బాగలేవన్నప్పుడు నీళ్ళ ఊటని స్వస్థపరిచాను. కొత్త పాత్రలో ఉప్పు వేశారు. ఇవన్నీ ప్రొఫెటిక్గా యేసు ప్రభువారిని చూపిస్తున్నాయి. ఎలీషా యెహోషాపాతు లోయలలో నీళ్లు లేవన్నప్పుడు గుంటలు తవ్వినప్పుడు అక్కడ నీళ్ళు వచ్చినప్పుడు ప్రవచనాత్మకంగా హీలింగ్ అనేది, యుద్ధం అనేది జరిగి వాళ్ళు ప్రాస్పర్ అయ్యారు. నయమాను కూడా యొర్దాను నదిలో స్వస్థపరచబడ్డాడు. ఆయన అన్నాడు, దమస్కు నదులు ఎన్నో ఉన్నాయి, అన్ని రివర్స్ మా దగ్గర బ్రహ్మాండంగా ఉన్నాయి. అబియా నది ఉన్నది, పర్పు నది ఉన్నది, ఇస్రాయేల్ దేశంలో నదులన్నిటికంటే శ్రేష్టమైన నదులు ఉన్నాయి. నా రోగం పోగొట్టుకోవడానికి, నా శాపం పోగొట్టుకోవడానికి ఈ ఇస్రాయేల్ దేశంలో ఉన్న యొర్దాను నదిలో నన్ను మునగమంటావా అన్నాడు. మునిగి చూసిన తర్వాత తెలిసింది ఆ ల్యాండ్లో ఉన్న నది యొక్క స్వభావం. స్వస్థత పడ్డాడు. ఆ నదికి ఉన్న నేచర్ అది కాబట్టి కుష్టి వ్యాధి స్వస్థపడ్డాడు. హిజ్కియా గొప్ప గొప్ప ప్రాజెక్టులు కట్టాడు, కాలువలు తవ్వించాడు. హిజ్కియా ఇరిగేషన్ డిపార్ట్మెంటు ప్రాజెక్టులు కట్టించాడు.
హిజ్కియా డ్యాములు కట్టించాడు. నదులని మలిచటంలో ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత కలిగి ఉన్నాను. ఎలీషా జీవితంలో గొడ్డలి పోతే ఆ నదిలో నుండి ఒక కొమ్మ వేస్తే అది సిలువకు గుర్తు, ఆ యొక్క గొడ్డలి తేలుకుంటూ వెనక్కి వచ్చినట్టు ఉన్నది. బైబిల్లో ఒక మాట ఉన్నది, నెహెమ్యాలో, నీటి గుమ్మముల యొద్ద వాటర్ గేట్ అనేది ఒక ప్రత్యేకమైన, మొత్తానికైతే దేవుని యొక్క మందిరానికి పన్నెండు గేట్లు ఉన్నాయి. ఆ పన్నెండు గేట్లలో ఒక గేటు పేరు నీటి గుమ్మము. దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రొఫెటిక్ నాలెడ్జ్ దీనికి ఉన్నది. ఈ నీటి యొక్క గుమ్మము ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు అందరూ కూడా శ్రద్ధగా వినేటట్టు ఎజ్రా ఒకరోజు వీటిని గురించి బోధిస్తాడు. యోబు గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నీటి వాసన చేత ఎండిపోయిన మొద్దు బ్రతుకుతాదని. జీవం లేదు కానీ బ్రతికింది. వాటర్ దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ధర్మశాస్త్రమునందు ఆనందించువాడు, దివారాత్రమును ధ్యానించువాడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడని వీళ్ళు ప్రాఫెటిక్గా ముందే పిక్ చేసుకుంటూ వచ్చారు. అందుకే దైవజనుడు రాశాడు, ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుచున్నవి. దేవుడు నిజంగా ఆ పట్టణంలో ఉన్నాడు. దానికి చలనం లేదు, దానికి చలనం లేదు. ఎడారిలో అవి పారుతాయి, కొండలోయలో నీటి బుగ్గలు పుట్టిస్తాయి. ఊటలకి ఊటలు బయటికి చెదరిపోదగునా అని సామెతల్లో రాశారు. This is profound statement from Solomon. Solomon నుంచి ఒక ప్రొఫౌండ్ స్టేట్మెంట్ ఉన్నది. ఊటలు బయటికి పోదగునా అని యవన బిడ్డల గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఊటలు బయటికి అంటే నీళ్లు బయటికి పోదగునా అంటే నీళ్లు అంటే క్యారెక్టర్ అని అర్థం. క్యారెక్టర్ లీకేజ్ ఉండకూడదు అని, క్యారెక్టర్లో నుంచి నీళ్లు పోకూడదు. బలమైనటువంటి జీవపు ఊట ఇది నదులలో ఉన్న రహస్యము. ఈ నదులన్నీ కూడా ప్రసంగి అంటాడు, నదులన్నీ సముద్రంలో పడతాయి, అయితే సముద్రం నిండట్లేదు. నదులు ఎక్కడి నుండి వచ్చునో అక్కడికే పోవును. నీ ఆహారం నీళ్ళ మీద వేసి చూడు, చాలా దినములైన తర్వాత తెలుసు. ఆఫరింగ్ ఎప్పుడైనా దేవుడికి ఇచ్చి చూడు, అది నీళ్ళ మీద వేసినట్టు ఉంటుంది. నీళ్ళలో వేస్తే అది మునిగిపోతుంది. కానీ నీళ్ళకున్న నేచర్ ఏంటంటే దానిలో ఉన్న బలాన్ని తీసి నీళ్ళ మీద నడిపేటట్టు, మళ్ళీ పైకి తేలేటట్టు మార్చగలదు.
జెరెమియా ఒక మాట అన్నాడు, నా జనులు రెండు నేరములు చేశారు, జీవజలముల ఊటనైనా నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలైన నీళ్లను నిలువని చోటల వాళ్ళు తొట్లు తొలిపించుకొని ఉన్నారు. దీన దరిద్రులు నీళ్లు కోసం వెతుకుతున్నారు, నీళ్లు దొరకక వాళ్ళ నాలుక దప్పి చేత ఎండిపోతుందని ప్రవక్త అయిన ఐజయ అన్నాడు. యెహెజ్కేలు ఒక నది దగ్గర కూర్చున్నప్పుడు అతనికి కలిగిన దర్శనం. యెహెజ్కేలు ఒక రివరు పక్కన కూర్చున్నాడు, అక్కడ అతను కలిగిన దర్శనం దేవుని మందిరం నుండి ఒక నది బయలుదేరిందని. దానియేలుకు కలిగిన దర్శనములన్నీ కూడా నది తీరమునే, నది పక్కనే. ప్రవక్తలందరికీ నదులకి ఏదో ఒక కనెక్షన్ ఉన్నది. దానియేలు ఊలయి నది పక్కన ఉన్నట్టు కలిగిన దర్శనము. అతని యుగాంతం గురించి, ప్రపంచము అంతమైపోతుంది, రెండో రాకడ వస్తుంది అని తెలుసుకోవడానికి సమాచారం అంతా కూడా దానియేలు కేవలము నీళ్ళ దగ్గర ఉన్నప్పుడు కలిగిన నది దగ్గర, ఊలయి నది అనే పక్కన కూర్చున్నప్పుడు వచ్చింది. యోనా జీవితంలో కూడా నీళ్ళు అనేది ఒక ప్రత్యేకమైన పాత్ర పోషించింది. పాప జీవితాన్ని, శాప జీవితాన్ని, వెనక్కి వెళ్తున్న జీవితాన్ని యోనా జీవితము మార్చింది. నీళ్ళే సహకరించే అతని జీవితాన్ని మార్చడానికి. జెకర్యా గ్రంథంలో ఒక మాట ఉంది, ఆ దినమున జీవజలము నదులు యెరూషలేము నుండి పారతాయి. దేవుడు ఒక మాట ఫైనల్గా మలాకిలో ఒక మాట చెప్పాడు, నేను వచ్చి దేశమును శపించకుండా ఉండునట్లును అతడు తండ్రుల హృదయమును పిల్లల హృదయమును పిల్లల తట్టును పిల్లల యొక్క హృదయమును తండ్రుల తట్టును తిప్పుతాడు అని ఏలియా గురించి చెప్పాడు ఈ ప్రవచనం. అదే ఏలియా బ్యాప్టిజం ఇచ్చి యోహానుగా పుట్టాడు. ఈ బ్యాప్టిజం ఇచ్చి యోహానుగా పుట్టినటువంటి ఏలియా, ఈ మ్యాంటిల్ ఎవరి మీద ఉందంటే ఎలీషా మీద ఉంది. ఎలీషా యోర్దాను నదిలోనే పనిచేశాడు, ఏలియా యోర్దాను నదిలోనే పనిచేశాడు. చివరికి బ్యాప్టిజం ఇచ్చి యోహాను సేమ్ స్పిరిట్ యోర్దాను నదిలోనే యేసు క్రీస్తు వారు నదిలో బ్యాప్టిజము పొందారు. అప్పుడు అతను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, పరలోకం నుండి ఒక శబ్దం నేను విన్నాను, నేను నీళ్ళలోకి బ్యాప్టిజం ఇస్తున్నాను ఈ నదులలో, కానీ నా తర్వాత నాకంటే వెనకొచ్చేవాడు ఆత్మలోకి అగ్నిలోకి బ్యాప్టిజం ఇస్తాడు. అతడు ఒక నది గురించి ప్రవచిస్తున్నాడు. మత్తయి సువార్తలో ఈ విధంగా రాసి ఉన్నది, యేసు బ్యాప్టిజం పొందెను అని. కానీ నాలుగు సువార్తలలో చూస్తే యేసయ్య స్వస్థపరిచినప్పుడు ఒక వ్యక్తిని, గుడ్డివాణ్ణి సిలోమ్ అనే లోయలోకి పంపాడు. ఒక గిన్నెడి చన్నీళ్ళు ఇస్తే చాలు మీ ప్రతిఫలం పోగొట్టుకోను అన్నారు. యేసుప్రభువారు నీళ్ళ మీద నడిచినట్టు ఉన్నది. సిలువలో యేసుప్రభువారి యొక్క పక్కలో నుండి, ఆ గంగాళంలో నుండి నీళ్లు వచ్చినట్టు ఉన్నది.
యేసుప్రభువారు ప్రకటన గ్రంథంకి రాకముందే, మనందరం తెలుసుకోకముందే ఇవన్నీ రాయించి పెట్టారు. యోహాను సువార్తలో ఒక ప్రత్యేకమైన రెవల్యూషన్ రాశారు. మొదటి అధ్యాయంలో బ్యాప్టిజం ఇచ్చి యోహాను నీళ్ళల్లో బ్యాప్టిజం ఇస్తున్నాడు. రెండో అధ్యాయంలో యోహాను సువార్తలో నీళ్ళని ద్రాక్షరసంగా మార్చాడు. మూడో అధ్యాయంలో నికోదేమసు నీళ్ళ వలన ఒకడు జన్మించాలని చెప్పాడు. నాలుగో అధ్యాయంలో ఆ యొక్క స్త్రీ, సమరయ స్త్రీకి లోతైన బావి గురించి ఆమె చెబుతుంటే, ఇది యాకోబు మాకు ఇచ్చాడు ఈ బావి, ఈ నీళ్లు తాగితే మాకు ఆనందంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది అని చెబితే, నేనిచ్చే నీళ్లు తాగువాడు మరి అన్నడు దాహం కొనడు అని చెప్పింది. అప్పుడు ఆయన ఒక ఊట గురించి, ఒక నది గురించి ఆయన ఇంట్రడక్షన్ ఇవ్వడం మొదలుపెట్టాడు. అంటే యేసుప్రభు వారు వచ్చిందే ఒక నదిని ఇంట్రడ్యూస్ చేయడానికి. నేనిచ్చే నీళ్లు తాగువాడు ఎప్పుడు దప్పి కొనడు. అదే యోహాను సువార్త ఐదో అధ్యాయంలో బెతస్తా అనబడిన కోనేటి దగ్గర నీళ్లలో స్వస్థత. ఆరో అధ్యాయంలో నీళ్ళ మీద నడిచాడు యేసుప్రభువారు యోహాను సువార్తలో. ఏడో అధ్యాయంలో ఎవడైనా నన్ను దప్పుకొని ఉంటే నా యొద్దకు వచ్చి నీళ్లు దప్పిక తీర్చుకోవాలి అన్నాడు. తొమ్మిదో అధ్యాయంలో గుడ్డివానికి చూపునిచ్చి శీలోమైన లోయలో స్వస్థపరిచాడు. పద్నాలుగో అధ్యాయంలో దేవుడు యేసుప్రభు నీళ్లు తీసుకొని వారి పాదములను కడిగాడు. పంతొమ్మిదో అధ్యాయంలో ఆయన పక్కలో నుండి నీళ్లు బయటికి వచ్చినాయి. ఒక యోహాను సువార్తలోనే నీళ్ల గురించిన ప్రత్యేకత ఉన్నది. Water of life. Being the Holy Spirit is bringing back the river. కొర్నేలు కూడా నాకు బ్యాప్టిజం కావాలని నీళ్ళల్లో మునిగాడు. ఈయన కూడా నీళ్ళల్లో మునిగాడు. హెబ్రీ పత్రిక చెప్తుంది, మన సాక్షిని శుద్ధి చేస్తుంది, ఉదక స్నానం చేస్తుంది. లాస్ట్కి యోహాను ఒక మాట అన్నాడు, నీళ్ళ ద్వారా రక్తము ద్వారా వచ్చినవాడు ఈయనే. He came through water. Wow. ప్రకటన గ్రంథం రాకటకి ముందు యూఫ్రటీస్ నది ఎండిపోతుందని ఒక సూచన కూడా కలదు. ఈ యూఫ్రటీస్ నది ఏదేను తోటలో నుండి వచ్చిన ఒక నది చీలిపోయినప్పుడు వచ్చిన నది ఇది. ఇప్పటికి ఈ భూమి మీద నదుల యొక్క ప్రాముఖ్యత ఉన్నది. ఇన్ని నదులుండగా ఇన్ని నదులుండగా మరియు స్ఫటికము వలెను మెరుగినట్టి జీవజల నది దేవుని యొక్క గొర్రెపిల్లకు సింహాసనం నుండి ఎందుకు వచ్చింది? But still a question. ఈ భూమి మీద ఎన్ని నదులుండగా ఏది కూడా స్వస్థపరిచే నది లేదు, ఏది కూడా బతికించే సామర్థ్యం లేదు, దేనికి జీవం ఇచ్చే లేదు. బట్ ఆది నుంచి కూడా దేవుడు స్వస్థపరచుకుంటూనే వచ్చాడు, స్వస్థత ఇచ్చుకుంటూనే వచ్చాడు. తన నదిని ఇంట్రడ్యూస్ చేశాడు. What is that river? ఆ రివర్ పేరు జీసస్. ఆ జీసస్ లైఫ్. ఆ రివర్ హోలీ స్పిరిట్. అంత్య దినములందు నా ఆత్మను కుమ్మరిస్తానన్నాడు దేవుడు. ఆ ఆత్మ river, it's a spiritual river, but nobody knows. దేవుని యొక్క సింహాసనం నుండి, గొర్రెపిల్ల యొక్క థ్రోన్ నుంచి నీళ్లు gushing out. They are coming out like anything, bringing life from the table of the Lord. That river is coming from the throne of God, touching every nation, healing every nation, giving life, sharing life to every dead thing. మరణమును జీవంగా మార్చడం ఈ నది యొక్క ప్రవాహము. అది వెళ్ళు చోట్లల్లా జీవమేముంటుంది. అది క్యారీ చేసేదే లైఫ్. కొండలలో నుండి రసధారలు ఊటలు ఉబికి వచ్చినట్టు దేవుని సింహాసనం మీద నుండి వచ్చుతున్నది. ఈ ప్రపంచానికి తడపడానికి వచ్చిన మొట్టమొదటి river from the heaven, the throne of God.
Twenty twenty four the the year the year of twenty twenty four the year of twenty twenty four the year of the life the life giving pure river. Twenty twenty four the year the life giving pure river. జీవాన్ని ఇచ్చే స్వచ్ఛమైన జీవనది ఇది CJCM నుండి ప్రవహించి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని తాకునుగాక. Life giving pure river, life giving pure river. Rivers of living water shall flow out of our C J C M, out of our families, out of your business, out of your connections. Let there be life, life. You shall become life giver in Jesus' mighty name. Woo! Let us celebrate. Let us celebrate the life. We are celebrating the river. Life-giving pure river. Wow. Excellent. Ah, Jesus.
Congratulations to everyone.